హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన 20 రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇవి మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే టిప్స్ అండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ఏంటి హాసిని టీలో షాంపూ వేస్తుంది అనుకుంటున్నారా? అవునండి, షాంపూ చేసే అద్భుతం మీరే చూసేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ చూడండి, మనమైతే ఇలాంటి ఆయిల్ డబ్బాలు ఆయిల్ అయిపోయిన తర్వాత ఇంకా మనం ఎందుకు పనికి రావని పడేస్తూ ఉంటాం కదా, కానీ వీటి వల్ల కూడా చాలా ఉపయోగం అండి. ఫస్ట్ అయితే ఈ పైన ఉండే అక్షరాలను అయితే తుడిపేసేసాం. మామూలుగా ఇవి మనం ఎంత నీట్గా తూడ్చినా కూడా అస్సలు పోవు, సోప్ పెట్టి రుద్దినా కూడా పోవు. అలాంటప్పుడు ఈ అక్షరాలని ఈజీగా రిమూవ్ చేయాలంటే మన ఇంట్లో నెయిల్ పాలిష్ రిమూవర్ ఉంటుంది కదా, లేదంటే బాడీ స్ప్రే ఉంటుంది కదా, అదైనా సరే కొద్దిగా వేసేసి ఇలా ఒక కాటన్ కానీ లేదంటే ఇలా టిష్యూ పేపర్ని కానీ తీసుకొని ఇలా రుద్దేశామంటే నీట్గా పోతుందన్నమాట. మనకి ఈ డబ్బాలను వేరే విధంగా వాడుకోవాలంటే ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకోండి. ఇలా చేసేసుకొని మనం దీన్ని కట్ చేసేసుకొని పిల్లల టేబుల్ పైన స్టడీ టేబుల్ ఉంటుంది కదా, దానిపైన దీనికి ఏదైనా కావాలంటే దీనికి ఏదైనా డిజైన్ పేపర్ అతికి చేసి పెట్టేసామంటే పిల్లలకి పెన్సిళ్ళు, పెన్నులు, రబ్బర్లు అలాంటివి పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. చూడండి, మనకి ఏమి స్టిక్కర్ అంటియకపోయినా నీట్గా ఉంటుంది. ఇదే సగాన్ని కట్ చేసేసి పిల్లలు వాడుకోవడానికి యూజ్ చేయొచ్చు అనమాట. అలాగే మనం ఇంకా దేనికైనా కావాలన్నా కూడా వాడుకోవచ్చు అనమాట. చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇలాంటివి ఏదైనా మనకి దేనికి తుడిపేయాలన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే గాజులు అయితే ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్తూ ఉంటాం కదా, ఫంక్షన్లప్పుడు శారీస్కి మ్యాచింగ్ కోసము. మరి గాజుల్ని మనం నార్మల్గా హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసామంటే అవి పగిలిపోతూ ఉంటాయన్నమాట. ఒత్తుకున్నప్పుడు, మన చేయి తగిలినప్పుడు, లేదంటే మనం బస్సులో కానీ ప్రయాణం చేసేటప్పుడు ఒత్తుకోవడం వల్ల పగిలిపోతాయి. మరి పగిలిపోకుండా నీట్గా ఉండాలి. మనకి పగిలిపోయాయి అనుకోండి బ్యాగ్లో పడి గుచ్చుకోవడము అలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. ఒక ప్రాబ్లంపై ఇంకొక ప్రాబ్లం అవుతూ ఉంటుంది. అటువంటి టెన్షన్ లేకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా ఒక సాక్స్ని అయితే తీసుకోండి. ఒక సాక్స్ని మన బ్యాగ్లో పెట్టేసుకున్నామంటే ఎప్పుడైనా ఊర్లోకి వెళ్ళేటప్పుడు మనకి యూజ్ అవుతుంది అనమాట ఇలా గాజులను పెట్టుకోవడానికి. చూడండి, ఇలా సాక్స్ మధ్యలో గాజును పెట్టేసేసి మళ్ళీ ఆ ఎక్స్ట్రా మిగిలిన సాక్స్ను ఇలా మధ్యలోకి పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల అది గట్టిగా ఉంటుంది, మనకి పగిలిపోతాయని భయం ఉండదు. ఒకవేళ ఏదైనా పగిలిపోయిన దాంట్లోనే ఉంటుంది కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదన్నమాట. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే మన స్కిన్ ఒక్కొక్కసారి కొద్దిగా పగిలిపోయినట్లుగా అంటే మనకి రఫ్గా అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. నైట్ పడుకునేటప్పుడు ఈ టిప్ని కనుక ట్రై చేశారంటే మార్నింగ్ మీ స్కిన్ అనేది చాలా స్మూత్గా అయిపోతుంది అనమాట. కొద్దిగా ఫెయిర్ అండ్ లవ్లీని ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోండి. దాంట్లో ఇలా రోజ్ వాటర్ జెల్ ఉంటుంది కదా, వాటర్ కాకుండా జెల్ ఇలా జెల్ని కొద్దిగా స్ప్రే చేసేసేయండి ఈ మనకి ఫెయిర్ అండ్ లవ్లీ పైన. ఇలా రెండింటిని బాగా కలిపేసేసేయండి. ఇది జెల్ కూడా చాలా బాగా పనిచేస్తుందండి. మన స్కిన్ గ్లోయింగ్కు అలాగే స్కిన్ సాఫ్ట్గా కావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇలా రెండింటిని కలిపి నైట్ ఇలా మన ఫేస్కి అయితే అప్లై చేయాలన్నమాట. మనం ఫేస్ను నీట్గా శుభ్రంగా కడిగేసుకొని తడి అంతా తూడ్చేసేసి ఇలా అప్లై చేసేసుకోండి. ఇలా అప్లై చేసేసుకొని ఇంకా ఏమీ పౌడర్ అలాంటివి వేసుకోవద్దు. ఇలా అప్లై చేసేసుకొని నైట్ అంతా అలానే పెట్టేసుకొని మార్నింగ్ మనం ఎలాగో ఫేస్ వాష్ చేసుకుంటాం కదా, అప్పటికి మన స్కిన్ అనేది చాలా స్మూత్గా అయిపోతుంది అనమాట. మనకి ఒక్కొక్కసారి వర్షాకాలం కానీ చలికాలం కానీ పగిలడము అలా అవుతుంది కదా, అలాంటి ప్రాబ్లమే ఉండదు, నీట్గా కనిపిస్తుంది. మనం ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు కూడా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా స్మూత్గా ఉంటుందన్నమాట మన స్కిన్. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి కేబుల్స్ని వాడుతూ ఉంటాం కదా. మనం అడాప్టర్కి దీన్ని పెట్టేటప్పుడు ఎటు పెట్టాలనో అనేది అర్థం కాదు. ఒక్కొక్కసారి టక్కున పెట్టేస్తూ ఉంటాము. అలా పెట్టేటప్పుడు ఒక్కొక్కసారి ఆ పిన్ చెడిపోయే ప్రమాదం కూడా ఉంటుందన్నమాట. మరి అలాంటి ప్రాబ్లం లేకుండా మనము కరెక్ట్గా పెట్టామా లేదంటే పొరపాటున పెట్టి ఒక్కొక్కసారి ఛార్జింగ్ కూడా ఎక్కకుండా ఉంటుంది. అటువంటి టెన్షన్ లేకుండా ఆఫీస్లకు వెళ్ళే వాళ్ళైతే ఇంకా ఛార్జింగ్ లేకపోతే కష్టం కదా. మరి అటువంటి టెన్షన్ లేకుండా ఇలా ఒక స్టిక్కర్ని కనుక పెట్టేసామనుకోండి, మనకి ఇంకా చూస్తేనే ఇది కరెక్ట్గా పెట్టామని తెలిసిపోతుందన్నమాట. ఈ విధంగా మనం పెట్టేసుకోవచ్చు, మనకి టెన్షన్ లేకుండా ఉంటుంది. మనకి స్టిక్కర్ వద్దు, ఎక్కడికైనా ఊర్లోకి వెళ్ళాలనుకున్నప్పుడు స్టిక్కర్ వద్దు బాగోదు అన్నప్పుడు తీసేసేయండి, లేదంటే అలానే పెట్టేసుకోండి. ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కర్పూరం తెచ్చుకుంటాం కదా. కర్పూరము ఒక్కొక్కసారి మనం ఎక్కువ రోజులు వాడకుండా పెట్టేసుకున్నామంటే అది కరిగిపోతూ ఉంటుంది. లేదంటే మనం ఎక్కువ కర్పూరం తెచ్చుకున్నప్పుడు కూడా అది చిన్నగా మెల్ట్ అయిపోతూ ఉంటుంది అనమాట. అలాంటి ప్రాబ్లం లేకుండా ఎన్ని రోజులున్నా ఎన్ని నెలలున్నా కర్పూరం ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా కొన్ని బియ్యాన్ని ఆ కర్పూరం డబ్బాలో వేసేసేయండి. ఇలా వేయడం వల్ల మనకి కర్పూరం అనేది పాడవదనమాట, చాలా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మనకి అది కరిగిపోవడం అలాంటిది లేకుండా ఉంటుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, మనము టిష్యూ పేపర్ని అయితే తీసుకోవాలన్నమాట. ఒక టిష్యూ పేపర్ని తీసేసుకొని దానిపైన ఇలా కొద్దిగా సాఫ్ట్ టచ్ కానీ లేదు అని అంటే కంఫర్ట్ కానీ కొద్దిగా ఇలా వేసేసేయండి. ఎక్కువగా అవసరం లేదనమాట. ఇలా డ్రాప్స్ డ్రాప్స్గా కొద్దిగా వేసేసేయండి. ఇలా వేసేసిన తర్వాత చూడండి, ఇదైతే అద్భుతాన్ని అయితే చేస్తుంది. మనకి కంఫర్ట్ ఎంత మంచి స్మెల్ ఉంటుందో అందరికీ తెలుసు కదా. దీన్ని మనం బట్టలకు యూజ్ చేస్తూ ఉంటాము. ఇలా మనము ఇలా టిష్యూ పేపర్ పైన వేసేసి ఇలా మడవండి. ఇలా మడిచేసామంటే మనకి చూడండి ఇలా మనకి ఇది లేయడం అలాంటిది లేకుండా అతుక్కుంటుంది అనమాట. ఎందుకంటే కంఫర్ట్ వేసాం కదా, కొద్దిగా తడి ఉంటుంది కాబట్టి. తర్వాత దీనికి మీకు ఎంత సైజులో కావాలిస్తే అంత సైజులో అయితే కట్ చేసేసుకోండి. ఇది మనకి చేతికి తగిలినా కూడా చాలాసేపటి వరకు మంచి స్మెల్ అయితే ఉంటుంది కదా. మరి ఇలా పేపర్లు వేసేసి ఇంకా పెట్టేసామంటే ఎన్ని రోజులు ఉంటుందో స్మెల్ గమనించండి మీరే. ఇది దగ్గర దగ్గర ఒక 10-15 రోజులు స్మెల్ అలానే ఉంటుందన్నమాట. ఇలా కట్ చేసుకున్న వాటిని మనము డైలీ వాకింగ్ అనో లేదంటే షూలు కొన్ని ఎత్తి పెడతా ఉంటాం కదా. ఇదైతే నేను షేర్వాణి మీదకి కొన్ని కుట్టించానమాట ఈ షూ. ఇవి మనం అలానే ఎత్తి పెట్టేసేయడం వల్ల ఒక్కొక్కసారి చిన్న చిన్న పురుగులు కూడా దాంట్లోకి దూరుతూ ఉంటాయి. అలాగే బల్లులు బొద్దింకలు కూడా దూరుతూ ఉంటాయి. అలాగే ఒక్కొక్కసారి మనం వేసుకొని వేసుకొని ఇలాంటి వాకింగ్ వేసుకుపోయే షూ కూడా స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. అలా స్మెల్ రాకుండా ఇలా కంఫర్ట్ వేసిన ఆ టిష్యూని పెట్టేసామనుకోండి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి, ఇంకా మనకి ఎన్ని రోజులున్నా బ్యాడ్ స్మెల్ రావు. అలాగే చిన్న చిన్న పురుగులు బొద్దింకలు ఎక్కకుండా ఉంటాయి. అలాగే ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కందిపప్పును అయితే తెచ్చుకుంటాం కదా. కందిపప్పును ఇలా ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఇలా కనుక స్టోర్ చేసామంటే ఎన్ని రోజులున్నా కూడా పాడవదనమాట. ఇది 8 కిలోల 10 కిలోల ఉందండి కందిపప్పు. ఇది మాకు పొలంలో పండిన కందిపప్పు అనమాట. సంవత్సరానికి ఒకసారి నాన్న వాళ్ళు ఇలా తెచ్చిస్తారు. ఇదైతే సరిపోదులేండి, మళ్ళీ ఇంకొకసారి తెచ్చుకుంటా. నేను ఎక్కువగా తెచ్చుకుంటే పురుగు పడుతుందనేసి ఇలా కొద్ది కొద్దిగా తెచ్చుకుంటానమాట. కానీ అమ్మ ఈ టిప్ని అయితే చెప్పిన తర్వాత ఇంకా ఎంత తెచ్చి పెట్టేసుకున్నా కూడా పురుగు అయితే పట్టదు. అది ఏం టిప్పు అంటే ఇలా కందిపప్పుని ఒక డబ్బాలు అయితే పోసేసుకోవాలి. కందిపప్పును 2-3 మంత్స్కి ఒకసారి అయినా ఆరబెట్టుకుంటూ ఉండాలన్నమాట, మనం సంవత్సరానికి అయ్యేటట్టు కొంటే. తర్వాత మనం బాగా ఎండపెట్టాలన్నమాట. అవి బాగా ఎండినాయంటే పురుగు పట్టదు ఎన్ని రోజులైనా కూడా. తర్వాత ఏం చేయాలంటే ఆ కందిపప్పు డబ్బాలో ఒక కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, కొబ్బరి గిన్నె కానీ కొబ్బరి చిప్పను కూడా పెట్టేసేయండి. ఇప్పుడు నా దగ్గర కొబ్బరి చిప్ప లేదు కాబట్టి ఎండు కొబ్బరి గిన్నెను పెట్టేశాను. అలా పెట్టడం వల్ల ఆ కొబ్బరి చిప్ప తడి ఏదైనా వస్తే పీలుస్తుంది. అలాగే కొబ్బరిని పెట్టడం వల్ల పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే ఏదైనా స్వీట్స్ అయితే తయారు చేసుకుంటాం కదా, ఇలా గారెలు అవి. కొంతమంది ఆయిల్ ఫుడ్ అనేది తినడం మానేస్తారు. డైట్లో ఉండేవాళ్ళు వెయిట్ లాస్ కోసం డైట్ చేస్తూ ఉంటారు కదా, వారిలో ఇంకా ఇది స్వీటు అదే కాక ఆయిల్లో బాగా ఫ్రై అయినది అస్సలు తినము అని చెప్తూ ఉంటారు. ఇలా కనుక చేశారంటే చాలా ఇష్టంగా తింటారనమాట. చూడండి, మనము కూడా ఆయిల్ ఫుడ్ అవాయిడ్ చేయాలన్నప్పుడు ఈ విధంగా మనము ఒక టిష్యూని తీసేసుకొని దానిపైన ఇలా గారెలు అంటారా మీరు, అరిసెలు అంటారా, లేదంటే అత్తరాసులు అంటారా, మీ ఇష్టం. మేమైతే వీటిని గారెలు లేదంటే అత్తరాసులు అంటామన్నమాట. ఇలా ఆయిల్ ఇలా టిష్యూ పేపర్ పైన పెట్టేసామంటే ఆయిల్ మొత్తం పీల్చేస్తుంది అనమాట.
చూడండి, ఆయిల్ అంతా టిష్యూనే పీల్చేసింది కాబట్టి ఇంకా ఆయిల్ అనేది అస్సలు ఉండదు. మీరు ఎటువంటి టెన్షన్ లేకుండా తినేసేయచ్చు అనమాట. మనకి నచ్చిన ఫుడ్ని ఎంజాయ్ చేయాలన్నప్పుడు మనం ఈ విధంగా అయితే మనం టిష్యూ పేపర్ పైన పెట్టేసి ఆయిల్ని అంతా తీసేసుకొని తర్వాత అయితే తినేసేయచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి. గారెలు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు కదండి. గారెలు అంటే చాలామందికే ఇష్టము. మరి గారెల్ని తినాలన్నప్పుడు ఆయిల్ లేకుండా తినాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, మనము రోల్ని రోజు వాడుతూ ఉంటాము. ఇలాంటి చిన్న రోలే ఎక్కువగా వాడుతూ ఉంటాము. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, ఎల్లిపాయ పొడి కానీ, లేదంటే చెక్క లవంగాలు, లేదంటే యాలకులు, ఇలా లేదంటే టీలో వేసుకోవడానికి అల్లాన్ని దంచుతూ ఉంటాం కదా, రోజు మనం వాడుతూ ఉంటాము. మరి ఇది రోజు క్లీన్ చేసి కడిగి కొన్ని కొన్ని దానిలకు కూడా కడిగి మళ్ళీ అదే తడి అంతా ఆరిపోయేటట్టుగా ఉండాలి, వెయిట్ చేయాలంటే ఎక్కువ ప్రాసెస్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా ఇది బల్లులు కానీ బొద్దింకలు కానీ చిన్న చిన్న పురుగులు కానీ పోకుండా ఉండాలంటే దీనికి కరెక్ట్గా సెట్ అయ్యే ఒక గ్లాసును బోర్లీ చేసేయండి. ఒకవేళ గ్లాస్ ఏది సెట్ కాదు అన్నప్పుడు ఇలాంటి బాటిల్స్ ఉంటాయి కదా, కూల్ డ్రింక్స్ బాటిళ్ళు, లేదంటే వాటర్ బాటిల్ ఏదైనా సరే అదైనా కట్ చేసేసుకొని ఇలా బోర్లీ చేసుకోండి. మనకి ఇంకా టెన్షన్ లేకుండా మనము చేసుకునేటప్పుడు వెంటనే తీసేసి దంచేసుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము చపాతీ కర్రను రోజు వాడుతూ ఉంటాం కదా. నైట్ అయితే కంపల్సరీగా చపాతీ చేస్తూ ఉంటాము. కనీసం డైలీ కాకపోయినా డే బై డే అయినా చపాతీ చేస్తూ ఉంటాం కదా. మరి చపాతీ కర్రను రోజు కడగాలంటే కొద్దిగా టైం లేటే అవుతుంది. అదీ కాక మళ్ళీ దాన్ని తడి తూడ్చాలి, ఆరబెట్టాలి, ఇదంతా ప్రాసెస్ కదా. మరి చపాతీ కర్రని మనము కడగాల్సిన అవసరం లేకుండా తీసిన వెంటనే రుద్దేసుకోవచ్చు చపాతీలు అనేటట్టుగా ఉండాలి. మనకి దానిపైన బల్లులు బొద్దింకలు తిరిగింటాయనే టెన్షన్ లేకుండా ఉండాలి అంటే ఇలా అయితే చేయండి. ఒక 2 కూలింగ్ బాటిల్ని అయితే తీసుకోండి. 3 లీటర్స్ ఉంటాయి కదా ఆ బాటిల్ని. మీకు చపాతీ కర్ర చిన్నదైతే ఒక్కటైతే సరిపోతుంది, కొద్దిగా పెద్దదైతే కనుక ఇలా 2 అయితే తీసేసుకోండి. తర్వాత ఒకటి ఎక్కువగా బాటిల్ పైనకి కట్ చేయండి, ఒకటి మిడిల్కి అయితే కట్ చేయండి. ఇలా రెండింటిని కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇలా పెద్దగా ఉంది కదా, ఇది ఒకటైతే చిన్నగా కట్ చేశాను అనమాట. ఈ పెద్దగా ఉండే దాంట్లో ఇలా చపాతీ కర్రను పెట్టేసేసి ఇంకా ఇంకోటి చిన్నది కట్ చేసుకున్నాం కదా, పైది తీసుకొని ఇలా పెట్టేసేయండి వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా పెట్టేసామంటే ఇంకా మనం చపాతీ కర్రని రోజు కడగాల్సిన అవసరం లేదు. మనం చపాతీలు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ చపాతీ కర్రను ఆ బాటిల్లో నుంచి తీసేసుకొని రుద్దేసుకోవచ్చు అనమాట. మళ్ళీ మనం రుద్దుకున్న తర్వాత మళ్ళీ ఇలా పెట్టేసుకున్నామంటే మనకి దానిపైన బల్లులు బొద్దింకలు తిరిగింటాయనే టెన్షనే ఉండదన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్. అలాగే వర్కింగ్ ఉమెన్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ప్రతిసారి తీసి కడిగి మళ్ళీ చేసుకోవాలంటే కష్టం కదా, అందుకోసమని ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా ఇది బాటిల్ దీనికే ఉండిపోతుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే వంట చేసేటప్పుడు స్టవ్ పైన ఇలా గరిటెలు పెడుతూ ఉంటాం కూరలు కలిపి. ఒక్కొక్కసారి మనం కూరల్లో పసుపు వేసేటప్పుడు కానీ, ఆయిల్ వేసేటప్పుడు కానీ, ఆయిల్ మరకలు, పసుపు మరకలు, లేదంటే కారం మరకలు ఇంకా ఏదైనా మసాలా మరకలు పడుతూ ఉంటాయి. మరి అవన్నీ మనకి స్టవ్ పైన పడేసి స్టవ్ కూడా పాడైపోతూ ఉంటుంది. ఇంకా స్టవ్ను ఒక క్లాత్తో తూడ్చామనుకోండి, మళ్ళీ ఆ క్లాత్ ఉతకాల్సి వస్తుంది. ఇదంతా పెద్ద ప్రాసెస్ కదా. మళ్ళీ ఆ క్లాత్కి మళ్ళీ సోప్ పెట్టి రుద్దాల్సిన అవసరం లేకుండా ఇలా ఒక టిష్యూ పేపర్ని తీసేసుకొని ఇలా అన్నామంటే చూడండి, ఈ టిష్యూ పేపర్కి మొత్తం ఆయిల్, పసుపు, ఇంకా ఏదైనా కూర మరకలు ఉన్నా కారం మరకలు ఉన్నా అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా మళ్ళీ ఉతకాల్సిన పని ఉండదు. దీన్ని తీసుకొని డస్ట్బిన్లో వేసేయచ్చు. మనకి టైం అయితే సేవ్ అవుతుందన్నమాట. మనము ఇల్లు తుడిచే గుడ్డతోటో లేదంటే వేరే క్లాత్ తోటో తుడవాల్సిన అవసరం ఉండదు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము వెల్లుల్లిపాయలు అయితే తెచ్చుకుంటున్నాం కదా, వెల్లుల్లిపాయల్ని తొందరగా పాడవకుండా ఇలా కనుక చేసామంటే ఎన్ని రోజులున్నా చాలా ఫ్రెష్గా పాడవకుండా కుళ్ళిపోకుండా ఉంటాయన్నమాట. మనము వెల్లుల్లిపాయలు తెచ్చుకున్నప్పుడు ఆ వెల్లుల్లిపాయ గడ్డ ఉంటుంది కదా, దానికి ఈ విధంగా కొద్దిగా వెనిగర్ని అయితే అప్లై చేయాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా వెనిగర్ని అయితే తీసేసుకొని ఒక కాటన్కి ఇలా కొద్దిగా అయితే వేసేసుకోండి. వేసేసి దీంతో ఇలా రుద్దాలన్నమాట. ఇలా కొద్దిగా వెనిగర్ని అప్లై చేసామంటే మనకి ఎన్ని రోజులున్నా కూడా ఇంకా ఆ స్మెల్కి, ఆ ఘాటుకి, మనకి ఆ వెనిగర్ స్మెల్కి అది కుళ్ళిపోవన్నమాట. అంటే కుళ్ళిపోవడము, లేకుంటే అవి ఒట్టిగా అయిపోవడము, లేదంటే చచ్చిపోయినట్టుగా కావడము అలాంటివి జరగకుండా ఉంటుంది. ఇలా బొడ్డు దగ్గర బాగా అప్లై చేయండి. ఆ స్మెల్కి ఇంకా ఎన్ని రోజులున్నా కూడా పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఒక్కొక్కసారి వెల్లుల్లి చాలా ధరలు అయితే ఉంటాయి కదా, తప్పకుండా ధర ఎక్కువగా ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే అల్లంని తొక్క తీస్తూ ఉంటాం కదా, అల్లాన్ని ఈ విధంగా మనం గీరేసుకున్న తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలనుకోండి, ఈ చిన్న అల్లం ముక్కని కనుక మిక్సీ జార్లో వేసామంటే అస్సలు మెదగదు. మరి అల్లాన్ని ఏ విధంగా మనం దంచుకోవాలి, మనకి అల్లంని అప్పటికప్పుడు ఫ్రెష్గా కావాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. ఇంకా దీన్ని కడగాల్సిన అవసరం ఉండదు. అలాగే మనం రోట్లో వేసి దంచాల్సిన పని అస్సలు ఉండదు. రోట్లో వేసి దంచామంటే ఆ రోలుకి సగం పోతుంది, మిక్సీ జార్లో వేసామంటే కొద్దిగా కాబట్టి మెదగదనమాట. అలాంటప్పుడు ఇలా కొబ్బరి తురిమే ప్లేట్ ఉంటుంది కదా, దానిపైన ఇలా ఒక కవర్ను పెట్టేసి ఇలా తురిమేసేయండి. చూడండి ఇంకా నీట్గా వస్తుంది. ఆ ప్లేట్ని కడగాల్సిన అవసరం ఉండదు. మనకి ఇది కొద్దిగా కూడా వేస్ట్ కాదు. ఈ విధంగా మనము ఎంతైతే తురిమామో అంతా వచ్చేస్తుంది. మనము ఇంకా కూరల్లో వేసుకోవచ్చు. ఇంకా లేదంటే వెల్లుల్లిపాయను కూడా ఈ విధంగానే మనము తురిమేసుకొని రెండింటిని కలిపి అల్లం వెల్లుల్లి పేస్ట్గా కూరల్లో ఏ దాంట్లోకైనా వాడుకోవచ్చు అనమాట. చాలా బాగుంది కదా, మరి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే సబ్జా గింజలు అయితే తాగుతూ ఉంటాము వెయిట్ లాస్ కోసమని, లేదంటే వేడి తగ్గడానికని. అలా తాగేటప్పుడు చాలామంది ఇలా హనీ వేసుకుంటూ ఉంటారు, లేదంటే హాట్ వాటర్లో కూడా హనీ వేసుకొని తాగుతూ ఉంటారు. మనం ఇలా స్పూన్ పైన వేసి దాంట్లో వేసామంటే చూడండి స్పూన్కి సగం అతుక్కుంటుంది.
సగం అయితే దాంట్లోకి పోతుంది. ఈ సగం అంతా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. మనం ఇలా కలిపినా కూడా వాటర్లో చూడండి ఆ స్పూన్ ఉండేది మాత్రం పోదనమాట. కావాలంటే చేత్తో అని చూపిస్తా చూడండి ఎంత ఉందో. ఇంకా ఇలా కాకుండా ఉండాలి, మనకు వేసినదంతా ఆ వాటర్లోకి పడిపోవాలి అని అంటే ఇలా కొద్దిగా అంటే కొద్దిగా ఆయిల్ని కానీ లేదంటే నెయ్యిని కానీ అప్లై చేయండి. కొద్దిగానే అండి, ఎక్కువ కాదు. తర్వాత దీంట్లో ఇలా హనీని అయితే వేసేసేయండి. వేసేసి ఇంకా ఇప్పుడు గ్లాస్లోకి వేసామంటే చూడండి మనకి ఈజీగా మొత్తం పడిపోతుంది. ఇంకా డైరెక్ట్గా గ్లాస్లోకే వేసుకోవచ్చు కదా, ఎందుకు మళ్ళీ ఇదంతా ప్రాసెస్ అని అనుకుంటారా? మనకి ఎంత వేసుకున్నామని క్వాంటిటీ తెలియాలి కదా, మనకి ఎక్కువగా వేస్తున్నామా తక్కువగా వేస్తున్నామా అనేసి. అందుకోసమని ఇలా స్పూన్ పై నుంచి దీంట్లోకైతే వేసుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము ఇలాంటివి వైపర్ని అయితే వాడుతూ ఉంటాం కదా. ఇది మనం స్టవ్ గట్టును క్లీన్ చేసేటప్పుడు ఆ వాటర్ని అంతా సింకులోకి తోసేస్తూ ఉంటాము. కానీ దీన్ని ఇలా కూడా వాడచ్చు అని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. మన ఇంట్లో ఇలాంటి స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్ని అయితే తీసేసుకోండి. ఆ స్క్రబ్బర్ని ఈ విధంగా ఈ వైఫర్కి అయితే ఇలా పెట్టేసేయండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా పెట్టేసామంటే చూడండి ఇదైతే ఒక అద్భుతాన్ని అయితే చేస్తుంది. ఏంటి ఆ అద్భుతం అంటే, ఇలా పెట్టేసినాక అటు ఇటు ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేయండి. ఇలా చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా అటు చివరన ఇటు చివరన ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేయాలన్నమాట. ఇలా వేసేసిన తర్వాత మనము దీంతో సింక్ను క్లీన్ చేయొచ్చు, అలాగే స్టవ్ గట్టును క్లీన్ చేయొచ్చు. ఇంకా బాత్రూంలో టైల్స్ ఉంటాయి కదా, మనం టైల్స్ని చేయి పెట్టి రుద్దుతూ ఉంటాము. అలాగే సింక్ చూడండి ఎంత సబ్బు సబ్బు మురికిగా ఉందో, ఇది వైఫర్తో పోదనేసి ఒక్కోసారి చేయి పెట్టి రుద్దుతూ ఉంటాం అనమాట. అటువంటి ప్రాబ్లం లేకుండా చేయి పెట్టాల్సిన అవసరం లేకుండా ఇలా సింక్ను కానీ బాత్రూంలో టైల్స్ని కానీ నీట్గా క్లీన్ చేయొచ్చు అనమాట. బాత్రూంలో ఎంత మురికి ఉన్నా సరే మనం బ్రష్తో అవసరం లేకుండా ఈ విధంగా మనము స్టీల్ స్క్రబ్బర్కి ఇలా వైపర్కు పెట్టేసి రుద్దామంటే నీట్గా పోతుంది. బాత్రూమ్ కూడా తలతల మెరిసిపోతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము ప్లాస్కోను సారీ అండి, మనం ఇలాంటి వాటర్ బాటిల్ కానీ ఫ్లాస్క్ కానీ వాడుతూ ఉంటాం కదా. వాటర్ బాటిల్ని మనము ఒక 10 డేస్ పిల్లలకి హాలిడేస్ వచ్చాయంటే ఎత్తి పెట్టేస్తూ ఉంటాము. అలా ఎత్తి పెట్టేసి మళ్ళీ స్కూల్కి వెళ్ళేటప్పుడు తీసామంటే చాలా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. మనము ఎన్ని రోజులున్నా బాటిల్ని వాడకుండా పక్కన పెట్టేసినా మళ్ళీ ఒక 2-3 నెలలకు దాన్ని తీసిన స్మెల్ రాకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. చూడండి, ఈ వాటర్ బాటిల్లో ఒక 2 యాలుకల్ని వేసేసేయండి. యాలుకల్ని వేసి పెట్టేసామంటే ఇంకా మనకి ఎన్ని రోజులున్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది, అస్సలు స్మెల్ రాదనమాట. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే తిలకం రోజు వాడుతూ ఉంటాం కదా. మనం తిలకం అయిపోయిందని ఒక్కొక్కసారి ఇంకా మనకి టెన్షన్ అయిపోతూ ఉంటుంది, తిలకం లేదు పెట్టుకోవడానికి అని, ఇంకా అది అయిపోయి ఎండిపోయి ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఇలా అయితే చేయండి, మళ్ళీ మనకి అయిపోయిందనే దాంట్లో కూడా 2-3 రోజులకు అయ్యేంత తిలకం అయితే ఉంటుంది. మహా అయితే వారం రోజులకు కూడా వాడుకోవచ్చు అనమాట. చూడండి, దీంట్లో కొద్దిగా ఒక 2-3 డ్రాప్స్ అంతా వాటర్ని వేసేసి ఇలా బాగా కలపాలన్నమాట. సైడ్లకి ఎండిపోయినది ఉన్న ఆ మూతకి, అలాగే ఆ లోపల అదంతా ఎండిపోయి ఉంటుంది కదా తిలకము, అదంతా వచ్చేస్తుంది అనమాట. వచ్చేస్తుంది మనకి. ఇంకా ఇలా పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. మనకి అయిపోయిందన్నా కూడా ఇంకా మనకి 1 వీక్ అయ్యేంత తిలకం కూడా ఉంటుందన్నమాట. ఇలా మనకి డిజైన్ కావాలన్నా పెట్టేసుకోవచ్చు, మళ్ళీ మనం బయటికి వెళ్ళినప్పుడు కొనుక్కోవచ్చు అనమాట. అయిపోయిందన్న టెన్షన్ లేకుండా అయిపోయిన దాన్ని పడేయకుండా ఇలా కొద్దిగా వాటర్ వేసేసి మళ్ళీ వాడుకోండి. మనకి వేస్ట్ అనేది కాదనమాట. అలాగే మనీ కూడా సేవ్ అవుతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ప్రతిరోజు అల్లాన్ని గీరుతూ ఉంటాం కదా. మనము ఇంకా ఎక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి, లేదంటే ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంది, లేదంటే ఎవరైనా బంధువులు వస్తున్నారు అంటే ఇలా స్పూన్తో కానీ చాకుతో కానీ గీరుతూ ఉంటాము. మనకి ఎక్కువగా గీరాలన్నప్పుడు అన్ని చాకులు మనకి ఇప్పుడు ఫంక్షన్ ఉందనుకోండి, ఎక్కువ మంది గీరుతూ ఉంటాము. మన ఇంట్లో 5-6 చాకులు, 5-6 స్పూన్లు అలాంటివి ఒక్కొక్కసారి ఉండవు. అలాంటప్పుడు ఇలా చూడండి, గ్లాస్ ఉంటుంది కదా, గ్లాస్ అయితే అందరిలో ఉంటుంది. కొంతమంది స్పూన్తో గీరినా, కొంతమంది చాకుతో గీరినా, ఇంకొంతమంది ఇలా గీరొచ్చు అనమాట. ఇలా గ్లాస్తో గీరామంటే నీట్గా కూడా వస్తుంది మనకి. ఇలా చూడండి ఎంత నీట్గా వస్తుందో. అల్లం అనేది వేస్ట్ కాకుండా ఓన్లీ అల్లం పైన పొట్టు మాత్రమే వస్తుందన్నమాట. మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. అసలు అల్లం అనేది వేస్ట్ కాదనమాట. ఈ విధంగా కనుక మనము అల్లాన్ని గీరామంటే ఇలా వేస్ట్ కాదు. అలాగే మనం అల్లాన్ని కట్ చేయడానికి చాకును వాడుతూ ఉంటాం కదా, మన దగ్గర చాకు లేనప్పుడు కూడా ఇలా షార్ప్గా గ్లాస్ ఉంటుంది కాబట్టి దీనిపైన పెట్టేసి ఇలా కొద్దిగా ప్రెస్ చేసామంటే మనకి అల్లం కూడా కట్ అయిపోతుంది అనమాట. చూడండి ఎంత ఈజీగా మనం అల్లాన్ని కట్ చేసుకోవచ్చు, అలాగే అల్లాన్ని కూడా గీరొచ్చు అనమాట. మనకి రెండు విధాలుగా పనికొస్తుంది. ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే బిస్కెట్లు ప్యాకెట్ ఓపెన్ చేసిన తర్వాత ఇంకా మిగిలిన బిస్కెట్లను అలానే పెట్టేసామంటే మెత్తగా అయిపోతాయి అన్నమాట. మెయిన్ మెత్తగా అయిపోతాయి, లేదంటే చీమలు పడతాయి. మరి ఆ రెండు కాకుండా అవి మళ్ళీ ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ విధంగా అయితే చేయండి. మెత్తగా అయిపోయినాయంటే అసలు టేస్టే మారిపోతాయి, ఇంకా తినలేము. అందుకోసమని ఇలా ఒక డబ్బాలో వేసి దీంట్లో కొద్దిగా అంటే కొద్దిగా షుగర్ వేసేసేయండి. పంచదారను వేసి పెట్టేసామనుకోండి, మనకి బిస్కెట్లు ఎన్ని రోజులున్నా అవి మెత్తగా కావన్నమాట. అలాగే ఫ్రెష్గా ఉంటాయి. అలాగే ఎక్కువ రోజులు మనం తినకుండా పెట్టేసామనుకోండి స్మెల్ కూడా వస్తూ ఉంటాయి. అలా స్మెల్ కూడా రావన్నమాట షుగర్ వేయడం వల్ల. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, 28th tip, last tip, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్. ఫస్ట్ అయితే ఒక గిన్నె అయితే తీసుకోండి. దాంట్లో ఈ విధంగా ఒక గ్లాస్ వాటర్ అయితే పోయండి. వాటర్ పోసేసి వాటర్ బాగా మరగనివ్వాలన్నమాట. వాటర్ చూడండి ఈ విధంగా మరుగుతూ ఉంది కదా, ఇలా బబుల్స్ వచ్చేటప్పుడు దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా టీ పొడిని అయితే వేయండి.
ఇలా టీ పొడిని వేసేసి బాగా కలపండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇది ఉడుకుతూ ఉండాలన్నమాట. ఇలా ఉడుకుతుంది కదా టీ డికాక్షను. ఈ టీలో మనం ఏం చేయాలంటే ఈ టీ డికాక్షన్లో మనం ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఇది బాగా ఉడికిన తర్వాత షాంపూ ఉంటుంది కదా, మీరు ఏ షాంపూ వాడతారో ఆ షాంపూ అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ముందైతే నేను ఒక 1 టేబుల్ స్పూన్ అంతా ఉప్పును కూడా వేసేసాను, సాల్ట్ని. తర్వాత షాంపూ ఉంటుంది కదా, ఒక ప్యాకెట్ షాంపూని అయితే మొత్తం వేసేసుకోండి. ఇది 2 రూపీస్ ప్యాకెట్ అనమాట. ఇలా ఈ టీలో మొత్తం షాంపూనంతా వేసేసేయండి. ఇలా వేసేసామంటే షాంపూ, ఆ ఉప్పు, టీ పొడి కలిసి అద్భుతాన్ని అయితే చేస్తుంది. ఏంటి ఆ అద్భుతము అని అనుకుంటున్నారా? చెప్తాను. ఉప్పు వల్ల మనకి నీట్గా అయిపోతుంది. అలాగే మనకి ఈ టీ పొడి వల్ల మనకి షైనింగ్ అనేది వస్తుందన్నమాట గాజు గ్లాసులు. అలాగే షాంపూ వేయడం వల్ల వాటికి ఉండే జిడ్డు అనేది పోతుంది. ఇలా మనము బాగా ఉడకనిచ్చిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఇలా ఒక ప్లేట్లేకి కానీ గిన్నెలేకి కానీ వడగట్టేసుకోండి ఈ వాటర్ని. ఈ టీ పొడినంతా ఇంకా పనికిరాదనమాట. దీన్ని ఇలా వడగట్టేసుకొని ఇప్పుడైతే దీంట్లో మనము రోజు వాడే గాజు వస్తువులు ఉంటాయి కదా, గాజువి కప్పులు కానీ, గ్లాసులు కానీ, బౌళ్ళు కానీ, లేదంటే ప్లేట్స్ కానీ అవన్నీ ఉంటూ ఉంటాయి కదా మన ఇంట్లో. అవి కనీసం అంటే 1 మంత్కి ఒకసారైనా ఈ విధంగా ఈ టీ వాటర్లో ఇలా కనుక రుద్దేసి కడిగేసామంటే చాలా నీట్గా షైనింగ్గా కొత్తవి ఎలా ఉంటాయో తెచ్చినప్పుడు అలా వస్తాయన్నమాట. వీటికి ఉండే జిడ్డు మురికి అంతా పోతుంది. మనము షాంపూ వేయడం వల్ల జిడ్డు మొత్తం పోయి మనకి తలతల మెరుస్తాయన్నమాట ఆ టీ పొడి వల్ల. అలాగే ఉప్పు వల్ల దీంట్లో ఉండే బ్యాక్టీరియా పోతుంది. అలాగే మంచిగా మనకి క్లీన్ అవుతాయన్నమాట, నీట్గా అయిపోతాయన్నమాట. చూడండి, ఇలా రుద్దేసుకున్నామంటే మనకి కనీసం అంటే మంత్లీకి ఒక్కసారైనా ఈ విధంగా గాజు వస్తువులన్నింటిలోనే క్లీన్ చేయండి. ఇప్పుడు ఇలా కడిగి చూపిస్తున్న చూడండి ఎంత షైనీగా ఉన్నాయో. మనం ఇప్పుడే షాప్ నుంచి కొనుక్కొచ్చామనేటట్టుగా అయిపోతాయన్నమాట, అంత షైనీగా అయిపోతాయి. ట్రై చేయండి, మనకి తలతల మెరుస్తూ ఉంటాయన్నమాట. చూడండి ఎంత బాగా మెరుస్తూ ఉన్నాయో మీరే గమనించారు కదా. మరి ట్రై చేయండి. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. సో ఇవండి ఈరోజు 20 రకాల టిప్స్. మరి నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. ఇంకా మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.